ఏందక్కో చాటా చీపురు పట్టుకొని కూర్చున్నావు, ఏంటి సంగతి అంటారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, కొత్త చీపురు కట్ట అనమాట ఇదైతే మటుకు. ఇంకా కొత్త చీపురుని అలా చిమ్మేసామనుకోండి, ఇంకా దానికున్న పొట్టు ఇంట్లో రాలి, ఇంకా ఇల్లు ఒళ్ళు అంతా జిలలు ఎత్తుకుంటాయి కదా. ఇంకా అలా కాకుండా ఈ చీపురు కట్టనైతే నేను ఎలా క్లీన్ చేస్తానో చూసేయండి. ఇదైతే మధ్యాహ్నం ఎండలో పెట్టానమాట. ఇంకా వాన పడుతున్నట్టు అనిపించింది, మళ్ళీ కవర్లో పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా సాయంత్రం అవ్వంగానే దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంతమంది దువ్వెనతో చేస్తూ ఉంటారు, నేనైతే మటుకు ఇలా గరుకుగా ఉన్న నేల మీద ఇలా చేపలు రుద్దుతారు చూడండి, అలా రుద్దేశామనుకోండి దానికున్న పొట్టు మొత్తం వచ్చేస్తుంది. గమనించారా? అప్పుడు చక్కగా ఇంకా చీపురు కట్ట అయితే రెడీ అయిపోయిద్ది అనమాట. ఇంక ఇలాగే చేస్తానండి ఎప్పుడైనా కూడాను. కొత్త చీపురు తెచ్చిన తర్వాత ఇలా ఒక 4-5 సార్లు కానీ అలా అంటా ఉన్నాం అనుకోండి, దానికున్న పొలుసంతా మొత్తం ఊడిపోయిద్ది. ఈ పొలుసు అయితే మటుకు భలే జీలండి ఒంటికి తగిలితేను. అందుకే జాగ్రత్తగా దులిపి తర్వాత అయితే ఇల్లు జిమ్ముకునే దానికి ఇలా చీపురు కట్టనైతే రెడీ చేసి అయితే పెట్టేసుకుంటానమాట.